అక్రమ సంబంధానికి భర్త అడ్డుగా ఉన్నాడని హత్య చేయించాలని 15 లక్షలు సుపారీ ఇచ్చేందుకు సిద్ధమైన భార్యతో పాటు మరో నలుగురిని కూడా పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు kamareddy జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర మీడియా సమావేశంలో వెల్లడించారు. మాచారెడ్డి మండలంలోని ఘన్పూర్ గ్రామానికి చెందిన సాడెం కుమార్ రేణుకల భార్య భర్తలు సాడం కుమార్ మేడ్చల్ మున్సిపాలిటీలో జూనియర్ అసిస్టెంట్లుగా విధులు నిర్వహిస్తున్నారు. సాడం రేణుకకు రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి గ్రామ సమీపంలోని లలితమ్మ గుడిలోని పూజారిగా పనిచేసేటటువంటి కాంపెల్లి మహేష్ తోటి వివాహేతర సంబంధం ఏర్పడింది. భర్త కుమారు తనకు తమ వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్నాడని భావించిన రేణుక మహేష్లు భర్త కుమార్ను హత్య చేయాలని పథకం వేసుకున్నారు. ఈ కుట్రను అమలు పరచడానికి అల్వాలకు చెందినటువంటి మహమ్మద్ అస్వక్కు 15 లక్షలు సుపారీ ఇస్తామని ఒప్పించారు. 21న కాంపల్లి మహేష్, అస్వక్, ముబీను, అమరు, అన్వరు, మొసిన్లు కలిసి కుమార్ను ఫరీద్పేట వద్ద వెంబడించి రాడ్లతో విచక్షణ రహితంగా దాడి చేసి గాయపరిచారు. ఈ కారణంగా కుమార్ రక్తం మడుగులో పడిపోయాడు. అయితే అదృష్టవశాత్తు అదే సమయంలోని కారులో వచ్చిన ఇద్దరు వ్యక్తులు కంటపడటంతో నిందితులు అక్కడి నుంచి పరారయ్యారు. పోలీసులు సీసీ కెమెరా ఆధారంగా నిందితులను గుర్తించి విచారించగా భార్య రేణుకనే కుమార్ను హత్య చేయించేందుకు పథకం వేసుకున్నట్లుగా ఒప్పుకుంది. రేణుకతో పాటుగా కాంపల్లి మహేష్, అస్వక్, ముబీను, అమర్లను కూడా పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించి వారి నుంచి ఒక కారును, ఆటోను, గొడ్డల్ని, 2 బైక్లను, అలాగే 4 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు.
21st రోజు మార్నింగ్ టైంలో ఒక అటెంప్ట్ మర్డర్ అయింది. ఆ అటెంప్ట్ ఇన్సిడెంట్ సంబంధించి విక్టిమ్ గాయాలతో ఉన్నప్పుడు మనకి ఇన్ఫర్మేషన్ రావడంతో ఇమీడియట్ గా తను హాస్పిటల్ షిఫ్ట్ చేస్తే తను ఇప్పుడు హాస్పిటల్లో ట్రీట్మెంట్ లో ఉన్నారు. వివరాలకు వెళ్తే ఆ హస్బెండ్ ఆ రోజు పొద్దున 6 గంటలకు అతను జూనియర్ అసిస్టెంట్ గా పనిచేస్తూ ఉన్నాడు మెదక్ జిల్లాలో మున్సిపల్ డిపార్ట్మెంట్ లో. ఆ పర్సన్ మార్నింగ్ డ్యూటీకి వెళ్తున్నప్పుడు అతని మీద అటాక్ అయింది. కొంతమంది వ్యక్తులు కార్లు, ఆటోలో వచ్చి అతని వెహికల్ అడిగించి అతని అతి దారుణంగా కొట్టి చంపే ప్రయత్నం చేశారు. లక్కీలీ ఆ సమయంలో ఆ రోడ్డు గుండా ఒక వెహికల్ వెళ్ళడంతో ఆ వెహికల్ వాళ్ళు అక్కడ ఆపి వెళ్ళడంతో అక్యూజ్డ్ అందరూ కూడా అక్కడ నుంచి పారిపోవడం జరిగింది. ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న పోలీస్ టీమ్ సీసీ కెమెరా మొత్తం కూడా వెరిఫై చేసి ఆ అక్యూజ్డ్ ఐడెంటిఫై చేసి పట్టుకోవడం జరిగింది. అండ్ దాంట్లో main reason illegal affair between accused, one of the accused Mahesh and ఎవరైతే ఇప్పుడు గాయాలతో హాస్పిటల్లో ఉన్నాడో అతని వైఫ్ మెయిన్ ఇందులో అక్యూజ్డ్ ఉన్నట్టుగా మనకు తెలిసింది. సో ఆ లేడీకి అక్యూజ్డ్ మహేష్ కి గత 4 సంవత్సరాలుగా ఒక ఇల్లీగల్ అఫేర్ ఉంది. అండ్ దాంతో ఈ హస్బెండ్ ని అడ్డు తొలగించుకుని అతని జాబ్ ని తీసుకుని అతనికి వచ్చే కాంపన్సేషన్ తోటి వీళ్ళిద్దరు సెటిల్ అయినామన్నట్టు ఒక ప్లాన్ తోటి వీళ్ళిద్దరు కలిసి ఒక 15 లక్షల రూపాయల సుపారీకి ఒక గ్యాంగ్ ని మాట్లాడడం జరిగింది. ఆ గ్యాంగ్ కి ఇతని ఫోటోగ్రాఫ్ ఇచ్చి ఇతన్ని చంపాలని చెప్పేసి ఇతను వెళ్ళే రూట్ మొత్తం కూడా స్వయంగా మనకు విక్టిమ్ వాళ్ళ వైఫ్ అండ్ అక్యూజ్డ్ మహేష్ కలిసి ఆ గ్యాంగ్ మొత్తం చూపించి ఓ పథకం పన్ని 21st రోజు మార్నింగ్ ఆ డేట్ ఫిక్స్ చేసుకుని అక్యూజ్డ్ స్వయంగా అక్కడ ఉండి అండ్ విక్టిమ్ వాళ్ళ వైఫ్ కూడా మొత్తం ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేసి ఎప్పుడైతే ఇంట్లోంచి బయలుదేరాడో ఆ ఇన్ఫర్మేషన్ కూడా అక్యూజ్కి ఇవ్వడంతో వాళ్ళు ఫరీద్పేట గ్రామ సమీపంలో గల ఈ ప్లేస్ లో ఎక్కడ కూడా సీన్ ఆఫ్ క్రైమ్ అక్కడ వాళ్ళని ఆపి ఈ అటెంప్ట్ చేయడం జరిగింది. అండ్ దీనికి సంబంధించి ఈ సుపారీకి సంబంధించి ఆల్రెడీ 2 లక్షల రూపాయలు ఈ లేడీ మహేష్ ద్వారా ఆ పర్సన్ ఆ గ్యాంగ్ ఇవ్వడం జరిగింది. అండ్ ఆ గ్యాంగ్ లో ముఖ్యమైన పర్సన్స్ మహమ్మద్ అష్రఫ్, మహమ్మద్ ముబీన్, మహమ్మద్ యాకూబ్. ఈ గ్యాంగ్ లో మరొక ఇద్దరు సభ్యులు ఉన్నారు. వాళ్ళని ఇంకా వాళ్ళ కోసం మేము గాలింపు చర్యలు చేస్తా ఉన్నాం. ఈ గ్యాంగ్ మొత్తం కూడా ఆల్వాల్ సంబంధించిన వాళ్ళు. అండ్ ఈ మహేష్ కూడా ఇదివరకు ఆల్వాల్లో ఉంటున్నప్పుడు వాళ్ళకి పరిచయం ఏర్పడింది. పరిచయం ఏర్పడి ఈ పనికి వాళ్ళు కరెక్ట్ అని చెప్పేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చి సుపారీ ఇచ్చి ఈ పని కోసం వాళ్ళని ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈ ఎంటైర్ ఎపిసోడ్ లో మనకి ఈ కేసు డిటెక్షన్ లో ముఖ్యమైన ఆధారాలు ఇచ్చింది సీసీ కెమెరా. మన జిల్లాలో ఆల్మోస్ట్ చాలా ప్లేస్ కూడా సీసీ కెమెరాస్ అన్ని ఏర్పాటు చేయబడ్డాయి. అండ్ కొన్ని ప్లేస్ లో కొన్ని వర్కింగ్ స్టేట్ లో లేవు. వాళ్ళ ఏరియాని ఈ అటెంప్ట్ కొన్ని గంటల ముందే వచ్చి వాళ్ళు దాన్ని రెక్కి చేసుకోవడం, వాళ్ళు మొత్తం కూడా పథకం మొత్తం పనడం అంతా కూడా సీసీటీవీ ఫుటేజ్ లో మొత్తం రికార్డ్ అయింది. దాని ఆధారంగా వీళ్ళని ఐడెంటిఫై చేసి వీళ్ళ ఆటో చెక్ చేస్తే వీళ్ళ దగ్గర ఆటోలో కూడా కొన్ని మారణాలు అండ్ రాడ్స్ అండ్ వాళ్ళ మొబైల్ ఫోన్స్ ఏవైతే కమ్యూనికేషన్ యూజ్ చేసినారో వాటిని కూడా సీజ్ చేయడం జరిగింది. సో ఈ ఎంటైర్ ఆపరేషన్ మన ఏఎస్పీ గారి ఆధ్వర్యంలో ఒక 3-4 డేస్ కూడా చాలా కష్టంగా వాళ్ళందరూ కూడా ట్రేస్ అవుట్ చేసుకుని వాళ్ళందరూ కూడా అఫెన్స్ తర్వాత ఈ రాష్ట్రం వదిలిపెట్టి వేరే ప్లేస్కి వెళ్ళిపోతామనే ప్లాన్ లో ఉన్నప్పుడు వాళ్ళందరూ కూడా ఆపరేట్ చేయడం జరిగింది. అండ్ వాళ్ళని పట్టుకొని ఇందులో మెయిన్ రూల్ ఏముంది అవంతా కూడా పట్టుకొని ప్రాపర్ గా దీన్ని కేసు ఎంటైర్ నెట్వర్క్ కూడా మార్చడం జరిగింది. So on behalf of